కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం.
ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా.
లోకాన కాదేది శాశ్వతం.
నాయన, ఈ పరిసర ప్రాంతాన్ని మీరు ప్రేమించి అప్పట్లోనైనా పోర్చుగీస్ నుంచి మీరు పంపించారు ప్రభా. ఆయన మరి ఇప్పుడు లెక్కలేని తనంతో ప్రభా ఎవరో సేవ చేయట్లేదు నాయన.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం.
ఈ ప్రజలందరినీ మీరు రక్షించండి, ప్రజలందరినీ మీరు మారు మనసు దయచేయండి, మీరే కృప చూపండి, సహాయం దయచేయండి నాయన. మరొకసారి వచ్చేసరికి నాయన ఇక్కడ క్రిస్టియానిటీ బలంగా జీవించడానికి భాగ్యాన్ని మీరు దయచేయండి.
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
నశించిపోతున్న ప్రజల కోసం మీరు ఎప్పుడో పోర్చుగీస్ నుంచి పంపించారు. మరి నాయన ఇక్కడ మేము ప్రార్థిస్తున్నాం. ఈ ప్రాంతాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి. మీ భక్తుల్లో మీ భయభక్తులు పరలోక రాజ్యాన్ని భాగస్వాములు యేసు నామములో ప్రార్థిస్తున్నాం.
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన.
విషయం ఏంటంటే, ఈ దేశంలో నశించిపోయే ప్రజలు ఉన్నారని పోర్చుగీసు నుంచి ప్రభు దర్శనం మేరకు ఇక్కడికి వచ్చారు అనేక మంది. మిషనరీలుగా కూడా పనిచేశారు వాళ్ళు. ఓన్లీ రాజ్యాలు స్థాపించడానికి కాదు, సువార్త పరిచర్య చేయడానికి కూడా వచ్చారు. ఎన్నో వేల కిలోమీటర్ల దేశాలు దాటి సముద్రాలు దాటి వచ్చారు. కానీ ఇక్కడ ఉండేవాళ్ళు మాత్రం నాలుగు గోడలు దాటి బయటకు అడుగు పెట్టట్లేదండి. ఇంకెలా సువార్త జరుగుతుంది? ఎలా ఆత్మల రక్షణలోనికి వస్తాయి? దయచేసి మీ ప్రాంతాన్నే కాదు, పక్క ప్రాంతానికి కూడా వెళ్ళి సువార్తను ప్రకటించండి. నశించిపోయే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ప్రభు మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు సేవ చేస్తున్నారా? అదే నామకార్థంలో ఉంటున్నారా? ఏదో పేరుకే గొప్పకే చెప్పుకొని ఉంటున్నారా నాలుగు గోడల మధ్యలో? కాదు. ప్రభు మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకంటే సువార్త పరిచర్య చేయడానికి. కాబట్టి దయచేసి మీరు అందరూ సువార్త పని చేయండి. నాలాంటి వాళ్ళు అనేక మంది రక్షణలోనికి వస్తారు. నాకు కూడా సువార్త చెప్పకపోతే నేను రక్షణలోనికి రాను. నేను ఒక్క నేను ఒక్కడిని దేవుని తెలుసుకోవడం వల్ల అనేక మంది సువార్తను ప్రకటిస్తున్నాను. అలా మీరు కనుక ఎవరికైనా సువార్త చెప్తే వాళ్ళు కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త చేస్తారేమో. ప్రభు అందుకే మిమ్మల్ని పెట్టాడేమో. కానీ మీరు సువార్త చేయట్లేదు. దయచేసి సువార్తను చేయండి. ఈ ప్రాంతం గురించి ప్రార్థించండి. మేము ఇప్పుడు బయలుదేరి ముంబై ప్రాంతానికి వెళ్తున్నాం, మహారాష్ట్ర అడుగు పెడుతున్నాం. మీరంతా గుర్తుపెట్టుకోండి, ఇది దాద్రా నగర్ హవేలీ డమన్ డియు కింద మారింది. మూడు జిల్లాలు, పద్నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మంది ప్రజలు ఉన్నారు. ఇక్కడంతా hotel business, food business, tourist ప్రాంతం. అరేబియా మహాసముద్రం, Pakistan border, Gujarat border, Maharashtra border. ఈ అరేబియా సముద్రం ఇక్కడ నుంచి డైరెక్ట్ కన్యాకుమారి దాకా వెళ్ళిపోతుంది. సో ఇది విషయాలు. మీరు ఇంకా మిగతా వాటి గురించి మీకు చెప్తాను. మీరు ఈ ప్రాంతం గురించి ప్రార్థించండి. Thank you. Praise God bless you all and your families and your ministry.